మూలకాల వర్గీకరణ ఆవర్తన పట్టిక. భౌతిక రసాయనిక మార్పుల ద్వారా ఏదైనా పదార్థాన్ని అంతకంటే మరింత సూక్ష్మ పదార్థంగా విభజించలేమో దానిని మూలకమంటారు. మూలకాలని ఒక క్రమ పద్ధతిలో అమర్చడానికి కొన్ని సిద్ధాంతాలు ప్రతిపాదించబడ్డాయి. అవేమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. డాబరీనర్ త్రిక సిద్ధాంతం. మూలకాలను మొదట వర్గీకరించింది డాబరీనర్. ఆయన మూలకాలను త్రికాలుగా వర్గీకరించారు. ఒక త్రికములో మధ్య మూలకపు పరమాణు భారం మిగిలిన రెండు మూలకాల పరమాణు భారాల సరాసరికి దాదాపు సమానంగా ఉంటుంది. దీనిని డాబరీనర్ త్రిక సిద్ధాంతం అంటారు. దీనిలో అన్ని మూలకాలను త్రికాలుగా వర్గీకరించలేదు. కొన్ని మూలకాలకే ఇది వర్తిస్తుంది. పరమాణు ద్రవ్యరాశిని ఖచ్చితంగా కొలిచే పరికరాలు అభివృద్ధి చెందిన తర్వాత ఈ సిద్ధాంతం ఖచ్చితమైనదిగా నిలవలేకపోయింది. న్యూలాండ్స్ అష్టక నియమం. జాన్ న్యూలాండ్స్ అనే శాస్త్రవేత్త దీనిని సూచించారు. మూలకాలను వాటి పరమాణు భారాల ఆరోహణ క్రమంలో అమర్చినప్పుడు ప్రతి ఎనిమిదవ మూలకం మొదటి మూలకం ధర్మాలను పోలి ఉంటుంది. దీనిని న్యూలాండ్స్ అష్టక నియమం అంటారు. ఈ నియమంలో కూడా కొన్ని పరిమితులు ఉన్నాయి. ఈ పట్టిక యాభై ఆరు మూలకాలకు మాత్రమే పరిమితమైంది. భవిష్యత్తులో కనుగొనబడే మూలకాలను అమర్చడానికి దీంట్లో ఖాళీలను విడిచిపెట్టలేదు. మెండలీఫ్ ఆవర్తన పట్టిక. దీనిని ప్రతిపాదించింది రష్యన్ రసాయన శాస్త్రవేత్త అయిన మెండలీఫ్. మూలకాలను వాటి పరమాణు భారం ఆధారంగా వాటి రసాయన ధర్మాలు దృష్టిలో ఉంచుకుని వర్గీకరించాడు. అప్పటి వరకు తెలిసిన మూలకాలను ఒక చార్టు రూపంలో తయారు చేశాడు. దీనిలో ఎనిమిది నిలువు, ఏడు అడ్డు వరుసలు ఉంటాయి. నిలువు వరుసలను గ్రూపులు అని, అడ్డు వరుసలను పీరియడ్లు అని అంటారు. గ్రూపులను ఒకటి నుండి ఎనిమిది వరకు రోమన్ అంకెలతో సూచిస్తారు. పీరియడ్లను ఒకటి నుండి ఏడు వరకు అరబిక్ సంఖ్యలతో సూచిస్తారు. ప్రతి గ్రూపు ఏ, బి అనే రెండు ఉపగ్రూపులుగా విభజించబడి ఉంటుంది. మెండలీఫ్ భవిష్యత్తులో కనుగొనబడే కొన్ని మూలకాల కోసం ఖాళీలను వదిలారు. అయితే మెండలీఫ్ ఆవర్తన పట్టికలో కూడా కొన్ని లోపాలు ఉన్నాయి. కానీ ఇది ఆధునిక ఆవర్తన పట్టికకు మార్గం సుగమం చేసింది. ఆధునిక ఆవర్తన పట్టిక. ఆధునిక ఆవర్తన నియమాన్ని మోస్లే ప్రతిపాదించాడు. ఈయన బ్రిటన్కు చెందిన వ్యక్తి. పరమాణు సంఖ్య మూలకాల ప్రాథమిక ధర్మమని ఈ నియమం పేర్కొంటుంది. దీని ఆధారంగా ఆధునిక ఆవర్తన పట్టిక ప్రతిపాదించబడింది. దీనిలో మూలకాలను వాటి పరమాణు సంఖ్య పెరిగే క్రమంలో అమర్చారు. పట్టికలోని నిలువు వరుసలను గ్రూపులు అని, అడ్డు వరుసలను పీరియడ్లు అని అంటారు. వీటిని ఎలక్ట్రాన్ విన్యాసాల ఆధారంగా అమర్చారు. దీనిలో మొత్తం పద్దెనిమిది గ్రూపులు, ఏడు పీరియడ్లు ఉంటాయి. సాంప్రదాయబద్ధంగా పద్దెనిమిది గ్రూపులను ఒకటి నుండి ఎనిమిది వరకు రోమన్ సంఖ్యలను ఉపయోగించి వాటికి ఏ, బి అక్షరాలను జోడించి చూపుతారు. ఐయుపిఏసి ప్రకారం ప్రస్తుతం గ్రూపులను ఏ, బి అని ఉపయోగించకుండా ఒకటి నుండి పద్దెనిమిది వరకు అరబిక్ అంకెలతో సూచిస్తున్నారు. ఈ పట్టిక ప్రస్తుతం నూట పద్దెనిమిది మూలకాలను కలిగి ఉంది.